హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయతో ఈ స్వీట్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ స్వీటు. పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు ఇలా స్వీట్ చేసి పెడితే తింటారు ఇష్టంగా. మనము దేవుడికి కొడతాం కదా కొబ్బరికాయలు అనేటివి, వేస్ట్ చేయకుండా ఇలా చేసుకున్నా కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి పైన ఉన్న పొట్టంతా కూడా కొబ్బరికి ఇలా తీసేసుకోవాలా. ఈ విధంగా అయితే పైన పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. సన్న సన్న పీసులు కట్ చేసుకోవాలా. మిక్సీ వేసుకునే దానికి లావుగుంటే కొంచెము మిక్సీ బాగా మెదగదు. ఇలా సన్నగానే కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న కొబ్బరిని ఒక కప్పుతో కొలత తీసుకున్నాం. రెండు కప్పులు అయితే వచ్చిందండి నాకు కట్ చేసుకున్న కొబ్బరి. ఈ రెండు కప్పులు కూడా ఇందులో పోసేసుకొని మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలి. మిక్సీ ఇలా పట్టుకున్న తర్వాత చక్కెర ఒక కప్పు తీసుకున్నాను, ఇందులో పోసేసుకొని పాలు వచ్చి హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇవి కూడా మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఈ విధంగా అయితే పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి బాండీలు బాగా వేటెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవి కూడా ఎత్తి ఇందులో పోసేసుకొని బాగా గెరితో కలుపుకుంటూ ఉండాలా. గ్యాస్ దగ్గరే ఉండి కలుపుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి యాలకుల పొడి వేసాను. ఇది కూడా బాగా పట్టేలాగా బాగా కలుపుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని దగ్గర ఉండి కలుపుకోవాలండి, అడుగంటిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ స్వీట్ అంటే ఇష్టపడతారు బాగా. అంతేనండి, గ్యాస్ ఆపేసుకొని మూత పెట్టుకొని బాగా చల్లారిన తర్వాతే ఇట్లా లడ్డూలు చుట్టుకోవడమేను. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.